హలో, హాయ్, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు మీ ముందుకి ఒక మంచి SUV కాంపాక్ట్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం తీసుకొచ్చిన వెహికల్ వచ్చేసి హ్యుండై క్రెటా SX అన్నమాట. ఇది diesel engine car, manual transmission. Model చూసుకున్నట్లయితే 2018. సో ఫ్రెండ్స్, మనకి ఈ వెహికల్ కాకపోయినా మన ఛానల్లో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు అయితే అందుబాటులో ఉన్నాయి. ఒకసారి వీలైతే వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేయండి. అందులో మీకు ఏదైనా కార్ నచ్చితే కనుక సంబంధిత ఓనర్ నెంబర్ అనేది మనకు టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. వీలైతే ఓనర్ కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి అన్నీ చూసుకొని తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఒకవేళ నంబర్ లేనట్లయితే కనుక అది సేల్ అయిపోయినట్టయితే కన్సిడర్ చేయండి. అట్లనే మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్ల కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన వెహికల్ అయితే హ్యుండై క్రెటా SX variant అన్నమాట. Diesel engine vehicle, manual transmission, 2018 model, చాలా తక్కువ డ్రైవెన్ అయింది. డిజిల్ కార్ అన్నమాట. ఈ రోజుల్లో డీజిల్ కార్స్ అయితే చాలా రేర్గా దొరుకుతున్నాయి. అండ్ ఇది వచ్చేసి up to date service history ఉంది. చాలా లెస్ డ్రైవెన్ అనమాట. వెహికల్ యొక్క ఇంటీరియర్ అండ్ ఎక్స్టీరియర్ అనేది నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తా, స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో వెహికల్కి చూసుకున్నట్లయితే మనకి ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉంటాయి, ఫాగ్ ల్యాంప్స్ ఉంటాయి. ఎక్కడ ఎలాంటి డెంటింగ్ కానీ పెయింటింగ్ అయితే జరగలేదు. ఒరిజినల్ కండిషన్లో ఉంది. అన్ని ఒరిజినల్ గ్లాసెస్ ఉన్నాయి. టైర్లు చూసుకుంటే టైర్లు కూడా మనకి 90% వరకు గ్రిప్పింగ్ తోటి అయితే టైర్లు ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే మనకి స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి and push start engine, keyless entry ఉంటుంది. ఏసీ వర్కింగ్ కండిషన్లో ఉంది and touch screen, reverse camera, parking sensors, auto climate control AC ఉంటుంది. ఇది మాన్యువల్ ట్రాన్స్మిషన్, 6+1 అంటే 6+ రివర్స్ గేర్ తోటి ఉంటుంది. సీట్ కవర్ కూడా బ్రాండ్ న్యూ కండిషన్లో ఉన్నాయి. అండ్ ఇక్కడ నాలుగు పవర్ విండోస్ ఇక్కడ నుంచి మనం ఆపరేట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నుంచి మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిర్రర్స్ ఉంటాయి. మనకి ఇది బ్యాక్ సైడ్ వ్యూ అన్నమాట. మనకి లెగ్ రూమ్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. హైట్ కూడా ఎక్కువే ఉంటుంది. రూఫ్ కూడా చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఎక్కడ ఎలాంటి రస్టింగ్ కూడా లేదు. మనకి రన్నింగ్ బార్డర్ చూసుకుంటే రన్నింగ్ బార్డర్ కూడా నీట్గా ఉంది. బ్యాక్ టైర్ చూసుకుంటే బ్యాక్ టైర్ కూడా వెహికల్ సెకండ్ ఓనర్ డ్రైవర్ అన్నమాట. వెహికల్ వచ్చేసి మనకి తెలంగాణ జిల్లా వరంగల్ అయితే అందుబాటులో ఉన్నది. మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నది. సో ప్రైస్ చూసుకున్నట్లయితే మనకి 11,50,000 అయితే కోట్ చేస్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ కాదు, చాలా వరకు అయితే నెగోషియేట్ అయితే అవుతుంది. మీరు వచ్చి ఫస్ట్ వెహికల్ చూసుకోండి, టెస్ట్ డ్రైవ్ చేసుకోండి, అన్ని రకాలుగా మీకు కన్వీనియంట్గా అనిపిస్తే కనుక అప్పుడు ఫైనల్ ప్రైస్ అనేది మనం మాట్లాడవచ్చు. సో ఫోన్లో అయితే దయచేసి ఫైనల్ ఎంతకు వస్తుంది అని అడగకండి. చెప్పడం అయితే మేము 11.5 అయితే చెప్తున్నాము. వచ్చిన తర్వాత లైవ్లో అనేది నెగోషియేట్ అవుతుంది. సో ఇది తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్ మిత్రులకు అయితే పనిచేయదు. మనకి దగ్గర దగ్గర 1.5 లక్షల పైన అయితే రోడ్ ట్యాక్స్ అయితే పడుతుంది. సో అందుకనే తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. సో వెహికల్ అయితే వరంగల్ జిల్లాలో ఉంది, వరంగల్ అందుబాటులో ఉన్నది. మనకి Hyderabad, జనగాం, కరీంనగర్ అండ్ ఖమ్మం మిత్రులు ఎవరైనా సరే దగ్గరలో ఉంటే వచ్చి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. 2018 SX Hyundai Creta push start engine vehicle అన్నమాట. ఇది కీలెస్ ఎంట్రీ ఉంటుంది. 73,000 తిరిగింది, showroom track, second owner maintain అన్నమాట. 11,50,000 ఫిక్స్డ్ కాదు, ఆన్ టేబుల్ నెగోషియబుల్ ఉంటుంది. సో ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.